హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూస్ చేసుకోవాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్తోనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం డైలీ కూడాను ఇంట్లో కిచెన్లోన గిన్నెలు అయితే కడుగుతూ ఉంటాం కదండి. సో సింక్ అనేది ఇలా తెల్లగా మచ్చలుగా పడిపోతూ ఉంటుంది. అలాగే మనకు జిడ్డు మురికిగా అయిపోతూ ఉంటుంది, షైనింగ్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. మనం గిన్నెలు కడిగిన తర్వాత సింక్ను కూడా క్లీన్ చేస్తూ ఉంటాము, అయినా కూడా మనకు వాటర్ మరకలు అనేవి పడిపోతూ ఉంటాయి. ఒక్కోసారి మనకు బ్యాడ్ స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటుంది కదండి. సింక్ పైన మరకలు ఎలా అవుతాయంటే సబ్బు నీళ్ళతోనే అవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా ఒక బౌల్లో రెండు స్పూన్ల వరకు గోధుమ పిండిని తీసేసుకోవాలి. తర్వాత కొంచెం సర్ఫ్ని అయితే యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లానైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనము సబ్బునైతే అస్సలు యూస్ చేసుకోకూడదండి. డైరెక్ట్గా పౌడర్నైనా ఇలా యూస్ చేసేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ కొంచెం వాటర్ని యాడ్ చేసి పేస్ట్ లానైతే ప్రిపేర్ చేశాను. ఇలా పేస్ట్ అయిన తర్వాత సింక్ చుట్టూ కూడా ఈ పేస్ట్ని అయితే అప్లై చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేయాలి. ఇలా మనం ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయటం వలన మనకు వాటర్ మరకలు అలాగే జిడ్డు మురికి ఏది ఉన్నా కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత స్క్రబ్బర్తో క్లీన్ చేస్తే కనుక ఎంత మురికి జిడ్డు ఉన్నా కూడా పూర్తిగా పోయి, అలాగే మనకు వాటర్ మరకలు తెల్లగా ఉంటాయి కదండి, అవి కూడా పోయి మనకు సింక్ అనేది షైనీగా కనిపిస్తుంది. అలాగే బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుందండి. ఇలా మనం వారానికి ఒకసారి క్లీన్ చేసినట్లయితే మన సింక్ కూడా ఎప్పుడు కూడాను షైనీగా కనిపిస్తుంది. చూసారు కదండి, ఇప్పుడు వాటర్తో వాష్ చేసిన తర్వాత చూడండి మనకు జిడ్డు మురికి అనేది ఎంతగా వచ్చేసిందో. మనం వారానికి ఒకసారి క్లీన్ చేయటం వలన మనకు బొద్దింకలు కూడా సింకులో నుండి రాకుండా ఉంటాయండి. బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుంది. ముఖ్యంగా మనకు వాటర్ మరకలు పోయి మనకు సింక్ అనేది షైనీగా కనిపిస్తుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసి నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చి షాపింగ్ బ్యాగ్స్ ఏంటంటే మనం ఎక్కడైనా పెట్టాలి అన్నప్పుడు నార్మల్గా ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేస్తూ ఉంటాము. ఇలా పెట్టడం వల్ల ప్లేస్ అనేది ఎక్కువగా తీసేసుకుంటూ ఉంటుంది. అలాగే మనకు చూడ్డానికి కూడా అస్సలు బాగోదు కదండి. అలాగే ఎప్పుడైనా బ్యాగ్ తీసుకెళ్ళాలి, ఏవైనా సరుకులు తీసుకురావాలి అన్నప్పుడు మన స్కూటీలో పెడితే కనుక మనకు ప్లేస్ కూడా ఎక్కువగా తీసేసుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు వీడియోలో చూపించిన విధంగా పా బ్యాగ్ కింది పార్ట్ను హాఫ్ పార్ట్ వరకు ఫోల్డింగ్ చేసేసుకోవాలి. తర్వాత అటు సైడ్ పార్ట్ ఇటు సైడ్ పార్ట్ని అయితే మిడిల్లో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇంకో ఫోల్డింగ్ కూడా హ్యాండిల్ పార్ట్ వరకు అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఒక హ్యాండిల్ని తీసేసుకొని ఇలా రివర్స్లో అంటే క్రాస్లోనైతే ఎక్కించుకోవాలండి. అలాగే ఇంకో హ్యాండిల్ను కూడా సేమ్ ఇలాగే క్రాస్లో ఇలా మనము కొన భాగం ఉంటుంది కదండి, అక్కడ వరకు అయితే ఎక్కించుకోవాలి. ఇలా చేస్తే కనుక మనకు చక్కగా ఫిక్స్ అయిపోతుందండి. ఎక్కడైనా పెట్టినా కూడా మనకు నీట్గా కనిపిస్తుంది. తక్కువ ప్లేస్లో ఫోల్డింగ్ చేసి ఉంచేసుకోవచ్చండి. ఎప్పుడైనా మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టి తీసుకెళ్ళినా కూడా మనము సడన్గా మనం మార్కెట్కి వెళ్ళాలి అన్నప్పుడు మనకు ప్లేస్ కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి హ్యాండ్ బ్యాగ్లో ఈజీగా ఈ బ్యాగ్ అనేది వచ్చేస్తుందండి. అస్సలు మనము ఓపెన్ చేసే వరకు కూడా అస్సలు ఓపెన్ కాకుండా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి అయినా కానివ్వండి, పెన్ అయిపోయిన తర్వాత పెన్నుని అయితే పడేస్తూ ఉంటాము. అలాగే పెన్ క్యాప్ కూడా దేనికి పనికిరాని పడేస్తూ ఉంటాం కదండి.
అందరు కూడాను. అలా కాకుండా పెన్ క్యాప్లను కూడా చక్కగా రీయూజ్ చేసేసుకోవచ్చండి. అందరి ఇంట్లోన ఇటువంటి సిజర్స్ అయితే ఉంటాయి కండి, చిన్నవి అలాగే పెద్దవైతే ఉంటాయి. పిల్లలైతే సిజర్ తీసేసుకొని పేపర్స్ ఇలా కట్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు చేతికి సిజర్ ఎక్కడ తగులుతుందో అని భయమేస్తూ ఉంటుంది. అలాగే మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టినా కూడా ఇంకా వేరే వస్తువులు హ్యాండ్ బ్యాగ్లో పెట్టినప్పుడు సిజర్ను కూడా పెట్టేస్తూ ఉంటాము. సో మనం బ్యాగ్లో నుంచి వస్తువు తీద్దామన్నప్పుడు మనకు సిజర్ కొన భాగం మన చేతికి తగులుతూ ఉంటుంది. పిల్లలకు కూడా ఇలా జరుగుతుంది కదండి. సో అలాంటప్పుడు మనం ఇలా పెన్ను క్యాప్లో సిజర్ కొన భాగం ఇలా ప్రెస్ చేస్తే కనుక మనకు చక్కగా ఫిక్స్ అయిపోతుందండి. ఎంత ఓపెన్ చేసినా కూడా ఓపెన్ కాకుండా ఉంటుంది. మనం బ్యాగ్లో పెట్టినా కూడా మనకు చేతికి అస్సలు కుచ్చకుండా ఉంటుంది. పిల్లలకు కూడా అస్సలు ఓపెన్ కాకుండా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి కొత్తగైన మట్టి ప్రమిదలు కానివ్వండి, లేకపోతే విరిగిన మట్టి ప్రమిదలను అయితే పడేస్తూ ఉంటారు కదండి. అలా పడేయకుండా చక్కగా రీయూస్ చేసేసుకోవచ్చు. ఇలా మట్టి ప్రమిదలు తీసేసుకొని ఇలా సేఫ్టీ పిన్ కానీ లేకపోతే సూదిని కానీ ఇలా రబ్ చేయడం వల్ల సేఫ్టీ పిన్ అనేది షార్ప్గా అవుతుందండి. అలాగే ఒక్కోసారి సేఫ్టీ పిన్ కొన భాగం ఏంటంటే వంకరగా అయిపోతూ ఉంటుంది కదండి, ఎక్స్ట్రాగా చిన్నగా ఉంటుంది కదండి. అది ఉన్నా కూడా మనకు రిమూవ్ అయిపోతుంది. మనకు సేఫ్టీ పిన్ షార్ప్గా అవుతుంది. ఎక్స్ట్రాగా ఉన్న సేఫ్టీ పిన్ కొనభాగం ఏమిటంటే అలాగే మనం సేఫ్టీ పిన్ ఎక్కిస్తే కనుక చీరలో నుంచి దారాలు పోగులు అనేవి బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అందరికీ ఇలా జరిగే ఉంటుంది కదండి. సో అలాంటప్పుడు ఇలా మనం మట్టి ప్రమిదను ఇలా సేఫ్టీ పిన్తో రబ్ చేసి సేఫ్టీ పిన్ ఎక్కిస్తే కనుక సేఫ్టీ పిన్ షార్ప్గా కూడా అవుతుంది. అలాగే చీరకున్న పోగులు కూడా బయటికి రాకుండా ఉంటాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఇంట్లో బల్లులు ఉంటే కనుక ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంటాయి. ఎక్కడ బల్లులు పడతాయో అని భయపడుతూ ఉంటాము. అలాగే కిచెన్లోన బల్లులు ఉంటే కనుక ఎక్కడ ఫుడ్ ఐటెం పైన పడుతుందో అని భయమేస్తే వేస్తూ ఉంటుంది కదండి. సో అలాంటప్పుడు ఇంట్లో ఉన్న బల్లులు పోవటానికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అస్సలు మన ఇంట్లో కానివ్వండి, ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వకుండా ఉంటాయి. ఈ చిట్కానైతే అంత బాగా పనిచేస్తుంది. ముందుగా ఒక పది లవంగాలు అలాగే పది మిరియాలను అయితే తీసేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లానైతే కట్ చేసేసుకోవాలి. ఇవి అన్నీ కూడా మనకు ఘాటైన వాసన వస్తుంది కాబట్టి బల్లులకు ఈ వాసన అస్సలు పడదండి. ఇలా చక్కగా కట్ చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. పడితే కనుక మనకి ఇలా పేస్ట్ లాగా అవుతుంది. మనం ఇక్కడ ఆనియన్ జ్యూస్ని మాత్రమే యూస్ చేస్తామండి. సో ఇలా స్ట్రెయినర్ సహాయంతో ఏదైనా ఒక బౌల్లోనైతే స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా మనం జస్ట్ స్పూన్తో ప్రెస్ చేస్తే మనకు లిక్విడ్ అనేది పూర్తిగా వచ్చేస్తుంది. తర్వాత రోల్లో ఇలా లవంగాలు అలాగే మిరియాలను అయితే దంచేసుకోవాలి. ఇలా మనము మిక్సీలో వేస్తే కనుక కొంచెం మనకు కచ్చపచ్చగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా మనం రోల్లో మనము దంచడం వలన ఏంటంటే మనకు చక్కగా పౌడర్లా అవుతుంది. ఈ పౌడర్ను ఆనియన్ జ్యూస్లో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత డెటాల్ లిక్విడ్ అయితే ఉంటుంది కదండి, డెటాల్ లిక్విడ్ని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర లిక్విడ్ లేకుంటే కనుక డెటాల్ సబ్బు ఉంటే కనుక గ్రేట్ చేసి వేసేసుకోండి.
డెటాల్ లిక్విడ్ అనేది స్మెల్ అనేది బల్లులకు అస్సలు పడదండి. ఇందులో మనం యూజ్ చేసేవన్నీ కూడాను బాగా ఘాటైన వాసన వస్తూ ఉంటాయి కాబట్టి ఆ స్మెల్కి బల్లులు మన ఇంట్లో నుండి పూర్తిగా పారిపోతాయండి. అన్నింటినీ కలిపేసేసుకొని స్ట్రైనర్ సహాయంతో స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలి. ఇలా మనం చేయటం వలన ఏంటంటే ఇంట్లో ఉన్న బల్లులైతే మన ఇంటి దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయండి. అలాగే మనం ఇంకొంచెం లిక్విడ్ అయితే ఉంది కదండి, ఈ లిక్విడ్లో మనం కాటన్ను కొంచెము ఇలా డిప్ చేసి ఎక్కడైతే మనకు బల్లులు కనిపిస్తున్నాయో అక్కడ ఉంచుకుంటే కనుక మనకు బల్లులు కానివ్వండి, అలాగే బొద్దింకలు కూడా ఈ ఘాటైన వాసనకు మన ఇంట్లో నుంచి పూర్తిగా పారిపోతాయండి. టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. అస్సలు మన ఇంట్లో ఉన్న బల్లులు అయితే పూర్తిగా మన ఇంటి నుండి బయటికి అయితే వచ్చేస్తాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ఎక్కడైతే బల్లులు ఉన్నాయో అక్కడ ఇలా స్ప్రే చేస్తే కనుక ఆ ఘాటైన వాసనకు ఇంట్లో నుండి పూర్తిగా బల్లులు అనేవి పారిపోతాయి. అలాగే మనకు బొద్దింకలు ఉన్నా కూడా బొద్దింకలు కూడా పూర్తిగా మన ఇంట్లో నుండి పారిపోతాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. మా ఇంట్లో ఏ బల్లులు ఎక్కువగా ఉన్నాయి, మేము చాలా టిప్స్ ట్రై చేసి విసిగిపోయాం అని అనుకునే వాళ్ళైతే తప్పకుండా ఈ టిప్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ ఘాటైన వాసనకు మన ఇంట్లోనే ఒక్క బల్ల అనేది ఉండకుండా ఉంటుందండి. పూర్తిగా మన ఇంటి నుండి బయటకైతే పారిపోతాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. Thank you for watching.